హలో మామ, this is Shiva reporting from Kakinada. ఏంటి మనోడు ఇప్పుడు హోటల్లో ఫాస్ట్ ఫుడ్లో చూపించాడు, గుడి చూపించాడు ఏంటి అనుకున్నారా? ఇది రావులపాలెం దగ్గరలో ఉన్న శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ మామ. ఇక్కడ చాలా అద్భుతాలు జరిగాయి. ఇలా 7 ఇటుకలు కట్టితే మనం ఇల్లు కట్టుకుంటామని ఇక్కడ చాలామంది భక్తులు నమ్ముతారు. అది చాలా జరిగింది కాబట్టి కదా మామ ఇలా చేస్తున్నారు. చాలామంది అనుకునే ప్రతి కోరికలు నెరవేరుతున్నాయి. ఇక్కడ 7 వారాలు చేయాలి మామ. 7 వారాలు 7 ప్రదక్షిణలు చేయాలి. ప్రతి వారం 7 ప్రదక్షిణలు చేయాలి మామ. ఇక్కడ ఏం కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడికి చాలామంది సెలబ్రిటీలు, భక్తులు, పెద్ద పెద్దలు చాలామంది వస్తున్నారు మామ. ఇది అంత ప్రత్యేకమైన గుడి, మనకి ఆంధ్రాలో ఉన్న తిరుమల లాంటిది. అంతే, ఇంతమంది వస్తున్నారంటే అద్భుతం లేకుండా ఊరికనే రాసుకోము. అందరూ అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. మళ్ళీ ఇంకో మొక్కుకుని అలా ప్రతిదీ కోరుకుని భక్తి శ్రద్ధలతో పూర్తి చేసుకున్నారు. ఖచ్చితంగా అవుతుంది. భక్తి ఉండొచ్చు కానీ వెంకటేశ్వర స్వామిని మరీ ముంచేసి అంత ఉండకూడదు మామ. కొబ్బరికాయలతో మొత్తం దేవుడినే ముంచేశారు. మేము ఎలా కొన్ని సైడ్కి తీసి కొబ్బరికాయని దేవుళ్ళ మీద కూడా వేసేస్తున్నారు. అదేంటో నాకు అర్థం కాలేదు. మేమైతే కొబ్బరికాయ కొట్టి దేవుడు దండం పెట్టుకుని ఇంకా మా కోరికను మనసులో పెట్టుకుని గుడి రండి మామ. ఇక్కడికి మామూలుగా వచ్చే వాళ్ళు రావులపాలెం నుంచి డైరెక్ట్గా గుడికి బస్సు వేశారు. ఎప్పుడు అక్కడే ఎలా ఏం తిరుగుతాం, అప్పుడప్పుడు ఇలా గుళ్ళకి కూడా రావాలి. మీరు ఏదైనా పెండింగ్ మనసులో కోరికలు, ఉద్యోగమైనా పెళ్ళైనా ఏదైనా పెండింగ్ ఉంటే ఇక్కడ మనసులో ముక్కుని 7 వారాలు రండి మామ, ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాదు మామ, ఇక్కడ భరతనాట్యాలు కూడా చేస్తున్నారు. నాకు ఈ పెద్ద నచ్చవు, బట్ చూడడానికి చాలా బాగా అనిపించింది. డ్యాన్స్ ఫస్ట్ టైం చూశాను. అంతేకాదు మామ, ఇక్కడ అయితే నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు తెలిసిన కోరికలు చాలామందికి నెరవేరాయి. 100కి 100% ఖచ్చితంగా తీరుతుంది. మీరైతే నమ్మకంతో 7 వారాలు 7 ప్రదక్షిణలు చేయండి మామ. మీరు అనుకున్నది 7వ వారం లోపే పూర్తవుతుంది. ఇది ఖచ్చితంగా జరిగే పని. అసలే వెంకటేశ్వర స్వామి అంటే మన కలియుగ దైవం మామ. మనం ఏం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇది కాకినాడ నుంచి 70 కిలోమీటర్లు, మనకి రావులపాలెం నుంచి 8 కిలోమీటర్లు వస్తుంది మామ. నిజంగా ఆంధ్రాలో ఇంతమంది భక్తులను చూడడానికి ఫస్ట్ టైం మామ ఒక గుళ్ళోని. మీకైతే నిజంగా ఏదైనా కోరిక ఉంటే మాత్రం ఖచ్చితంగా రండి మామ, మీకు ఖచ్చితంగా తీరుతుంది అని చెప్తున్నాను. 100కి 100% తీరుతుంది. ఇక్కడ ఇంతమంది భక్తులు వస్తున్నారంటే ఊరికినే రాసుకో, ఎంతమందికి తీరితే ఎంతమంది వస్తున్నారు. ఎలాగైనా మన సనాతన ధర్మం చాలా గొప్పది మామ. మన పద్ధతులు కానీ, మన వేదాలు కానీ, మన అలవాట్లు కానీ, మనకు పెద్దోళ్ళు చేసిన పనులు కానీ, ఏదైనా కానీ చాలా గొప్పది మన హిందూ ధర్మం. ఇంతకుముందు నా జీవితం కూడా ఏం బాగుండేది కదా మామ. ఒక్కసారి వెంకటేశ్వరుని నమ్ముకుని శనివారాలు మొదలుపెట్టాను మామ, నా జీవితం మొత్తం మారిపోయింది. నా జీవితానికి ఒక రూట్ ఏర్పడిందని నేను ఖచ్చితంగా చెప్తాను. మన కోరికలు తిరిగి మనకు నెక్స్ట్ ఏంటో కావాల్సిన పులిహోర కదా. ఇక్కడైతే ఎంత కావాలంటే అంత పెడుతున్నారు. చాలా బాగుంది మామ. అంతేకాదు దూరం నుంచి వచ్చిన భక్తులకి అన్నదాన సదుపాయాలు కూడా ఉన్నాయి. చూడండి మామ, ఇంత మేము వెళ్ళింది లేట్ అయింది, ఇంకా భక్తులు వస్తూ ఉన్నారు. చాలా కార్లు ఎన్ని ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు మామ. అంత నమ్మకం, అన్ని కోరికలు తీరుతున్నాయి కాబట్టి కదా మామ ఈ టైం వరకు వస్తున్నారు. మీరు.